హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సంయుక్తాన్ని అయితే మేము స్కూల్లో జాయిన్ చేస్తున్నాం అనమాట. అయితే మేము ఎండాకాలం నుంచి చాలా స్కూల్లే సెర్చ్లు చేస్తున్నాం కానీ బట్ ఈ రోజు ఫైనల్ చేయడానికి అయితే వెళ్తున్నామండి. మనకి తెలిసిన సబ్స్క్రైబర్స్ అండ్ తెలిసిన వాళ్ళకి సత్తుపల్లిలో చదివించే పిల్లల్ని ప్రతి ఒక్కటి గ్యాదర్ చేసి నేను ఈ స్కూల్ అయితే ఎంచుకోవటం జరిగింది. నాకైతే కొంచెం టెన్షన్ ఉండే, బట్ అక్కడ సీట్ రావాలంటే ఒక ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారంట. సో అది కనుక పాస్ అయితే ఆ స్కూల్లోనే ఉంచుతారు, లేకపోతే బ్రాంచ్ మార్చాల్సి ఉంటుంది అని అయితే చెప్పారనమాట. నేనైతే వచ్చేసరికి ఎలాగో లేట్ అయిద్ది, షాపింగ్ ఉండిద్ది, స్కూల్ ఫైనల్ అయిన తర్వాత బట్టలు అవి తీసుకోవాలి, అన్నీ షాపింగ్ ఉంటాయి కాబట్టి గిన్నెలు అయితే తోమేసుకున్నానండి. బయలుదేరే ముందేం జాంకాయ కనిపించింది. సో జాంకాయ పండు ఉందన్నమాట. వాతావరణం చూస్తే చాలా చేంజింగ్ గా ఉంది. వచ్చేసరికి గాలిదుమ్ము వచ్చి అది కింద పడి మట్టి కొట్టుకొని తినాలా వద్దా అని కన్ఫ్యూజ్ అయ్యే కంటే తినుకుంటూ వెళ్దామని కోసుకొచ్చేసాను అనమాట. ఇక సంయుక్తాన్ని తీసుకొని మేమైతే బయలుదేరాము. సంయుక్తాన్ని స్కూల్లో ఈరోజు జాయిన్ చేసి వచ్చాక తన బర్త్డే కంప్లీట్ అయిన తర్వాత అఖిల్ని నెక్స్ట్ డే మేము హాస్టల్కి పంపిద్దామని ప్లానింగ్లో అయితే ఉన్నామన్నమాట. అన్నీ కూడా త్వర త్వర త్వరగానే ప్లానింగ్ అయితే జరుగుతున్నాయి, కానీ భయం ఎంత ఉందన్నది నేను మాటల్లో చెప్పలేను. మా వారికి కానీ నాకు కానీ నిజం చెప్తున్నా, నైట్ టైం నిద్ర కూడా పట్టట్లే అనమాట. అంత టెన్షన్ సిచ్యువేషన్ ఉండే. అది చెప్పినా కొంతమందికి అర్థం అవుతుంది, కొంతమందికి అర్థం కాదు. మెయిన్గా నా సిచ్యువేషన్ అంటే పిల్లల్ని హాస్టల్ పంపించే సిచ్యువేషను అండ్ స్కూల్ మారుస్తున్నాం పిల్లల్ని, ఇవన్నీ ఎలా తిరుగుతున్నాయి తెలుసా అండి. నిజంగా మైండ్లో అదొక విచిత్రంగా తిరిగిపోతున్నాయి అన్నమాట. ఇక మేము సత్తుపల్లి వచ్చాక మ్యాంగోస్ చూడాలి, నోట్లోంచి నీళ్లు ఊరుతున్నాయి, అంత బాగా ఎల్లో కలర్లో భలే కనిపిస్తున్నాయి. ఇక మేము స్కూల్ దగ్గరకు వచ్చిన తర్వాత వేరే పేరెంట్స్ కూడా వస్తే వాళ్ళతో మాట్లాడుతున్నారు, పిల్లలకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. అది కంప్లీట్ అయ్యాక వచ్చిన స్కోర్ని బట్టి మనం ఏ స్కూల్ కావాలంటే ఆ స్కూల్ కన్ఫర్మేషన్ అయితే చేసేస్తున్నారు అనమాట. పేమెంట్ కూడా కొంచెం ఎగ్జామ్ రాసాక మార్క్స్ని బట్టి మనకి తగ్గించడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి కదా. సంయుక్త అయితే మమ్మల్ని అక్కడ సేవ్ చేసేసింది, నిజంగా మంచి స్కోర్ చేసి మంచి మార్క్స్ వచ్చాయి అనమాట. ఇక వాళ్ళకి సంబంధించిన యూనిఫాము అండ్ తర్వాత కావాల్సిన ఐటమ్స్ అన్ని చెప్తారు కదా, సో వాటిని తీసుకోవటానికి అయితే మేము వెళ్ళామన్నమాట. ముందు యూనిఫామ్ అనమాట. వాళ్ళకి యూనిఫామ్ అన్నది ఒక కోడ్ ఉంటుంది కదా, సో అదైతే మెన్షన్ చేశారు. ఇక వెళ్ళిన తర్వాత అక్కడ షాప్కి ఎదురుగానే ఒక అతను కుట్టే ఆయన అయితే ఉంటారనమాట. ఆయన వచ్చేసి కొలతలు తీసుకొని ఈ కొలతలు ఇంత ఇంత పడుతుంది అంటే షర్ట్ బిట్ ఇంత పడుతుంది, పైనుంచి కింద దాకుండే కోట్ లంగా టైప్ది వచ్చేసి ఇంత పడుతుంది అనేసి తను డీటెయిల్గా చెప్పారు. ఇక మేము అక్కడ ఇచ్చేసి బయటికి రావటంతోనే మాకు కర్బూజాలు పైనాపిల్ కనిపించాయి అనమాట. పైనాపిల్ తీసుకుందామని వెళ్తే మా వారేమో మొన్న కాదేమే పైనాపిల్ తీసుకుంది, మళ్ళీ పైనాపిల్ ఎందుకు కర్బూజాలు తీసుకో అరవకుండా అన్నారు. నేను ఎంత బ్రో కర్బూజా అని అడిగితే మ్యామ్ అవి వచ్చేసి 2 కేజీలు 100 అన్నాడు. అయితే నిజం చెప్తున్నా, ఒక్కొక్కటే కేజీన్నర ఉందండి. 2 కేజీలు 100 రూపాయల కంటే ఒకటేనా వచ్చేది? వామ్మో, ఇప్పుడు ఇంత ఎక్స్పెన్సివ్ కాయని తీసుకెళ్ళి నేను ఇంట్లో ఏమైనా చేయాలా, వద్దులే అంటే 2 వస్తాయని 2 వేసాడు అనమాట. అంటే 2 కేజీల 200 ఎంతో పడింది అది. నాకు అట్లొద్దు, 3 కాయలు కావాలి, నువ్వు కొంచెం తక్కువ వేసినా పర్లేదంటే 2 కేజీలు 800 ఏమో 3 కాయలు. సో అవైతే ఇచ్చాడనమాట. నేను ఇక్కడ చూసేది స్మెల్ అండి. ఏంటంటే పండిపోయింది అయితే మనకి 1-2 డేస్లో యూజ్ చేసేయాలి. కొంచెం పచ్చిదనం ఉందంటే 3-4 డేస్ అయినా పర్లేదు. ఒకే రోజు 3 కాయలు తీసుకెళ్ళి మనమైతే ఏం చేయలేం కదా, సో అందుకోసం అనేసి అనమాట. ఏ ఫ్రూట్ తీసుకున్నప్పుడైనా అంటే లైక్ పైనాపిల్ కానీ కర్బూజా కానీ ఇలాంటివి తీసుకున్నప్పుడైనా, లేకపోతే పుచ్చకాయ తీసుకున్నప్పుడు ఏం చేస్తాం మనం, ఫస్ట్ ఇలా 2 వేళ్లతో టక్ టక్ అని కొట్టి చూస్తాం. అదొక సౌండ్ వస్తే గనక మనకి ఆ కాయ అన్నది కొంచెం బాగున్నట్టు ఫ్రెష్ ఉన్నట్టు అన్న ఫీలింగ్ ఉంటుంది. తర్వాత నేనేంటంటే బొప్పాయి తీసుకున్నా, కర్బూజా తీసుకున్నా, పైనాపిల్ తీసుకున్నా స్మెల్ చూసి తెలుసుకుంటాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నేను బాదం మిక్చర్ ఒకటి, రసగుల్లా టైప్లో ఉంటాయండి స్వీట్స్, అవి ఒకటి తీసుకొని అయితే వస్తున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ పిల్లలిద్దరికి షూ తీసుకోవాలి. అఖిల్కి 2 టైప్ ఆఫ్ షూస్ ఉన్నాయి అన్నమాట తీసుకునేటివి. అయితే ఒక షూ వచ్చి బ్లాక్ కలర్, పోయిన సంవత్సరం తన బర్త్డే కన్నా తీసుకుంటే ఆ బ్లాక్ కలర్ షూ, బట్ తను యూజ్ చేసింది తక్కువ అనమాట. ఒక 5 to 6 times వేసుకొని వెళ్ళాడేమో స్కూల్కి, అంతే, ఎక్కువ వేసుకెళ్ళలేదు. అందుకోసమే ఆ స్కూలు బ్లాక్ కలర్ షూయే యూజ్ అవుతుంది ఇప్పుడు తనకి. సాక్సులు తీసుకోవాలి కానీ దానికి. అండ్ వచ్చి నావీ బ్లూ సాక్సెస్ అనమాట, వైట్ సాక్సెస్ తీసుకోమని చెప్పారు. సంయుక్తకు వచ్చేసేమో కొంచెం క్రీమీ కలర్ కానీ లేకపోతే కనుక బ్రౌన్ కలర్ సాక్సెస్ తీసుకోమని అయితే చెప్పారనమాట. సో ఇవన్నీ మేము తీసుకొని అండ్ తర్వాత సంయుక్తకి బ్లాక్ కలర్ షూ తీసుకున్నాం. పోయిన సంవత్సరం తీసుకుంది, తనకి హెల్ప్ అవ్వలేదన్నమాట, ఎక్కువ వాడేసింది కదా. సో అందుకోసం ఈ సంవత్సరం తనకి బ్లాక్ కలర్ షూ తీసుకున్నాము. అఖిల్కి వచ్చేసి వైట్ కలర్ షూ తీసుకున్నాం, ఫార్మల్ చెప్పలు అయితే తీసుకున్నాం అనమాట. ఎందుకంటే హాస్టల్లో ఉన్నప్పుడు బాత్రూమ్స్కి వెళ్ళాలన్నా బయటికి వెళ్ళాలన్నా సో షూ కాకుండా ఇవి కూడా ఉండాలి కాబట్టి కంపల్సరీగా. సో మేమైతే చెప్పలు కూడా తీసుకున్నాం అనమాట. అండ్ తర్వాత మా హస్బెండ్ కూడా చెప్పులు తీసుకున్నారు. నేనైతే ఈసారి ప్లానింగ్ ఏం లేదు, ఎందుకంటే మొన్న అత్తయ్య గారికి నార్మల్గా డైలీ వేర్ చెప్పులు తీసుకున్నప్పుడే నేను కూడా ఒక రకం అయితే తీసుకున్నాను అనమాట. కొన్ని రోజుల్లో మన ఛానల్లో ఒక బిగ్ అనౌన్స్మెంట్ చేయబోతున్నాను. అది వచ్చిన మనకి ఇప్పటి వరకు యూట్యూబ్ నుంచి వచ్చిన ఆపర్చునిటీలో ఇది మెయిన్గా బయట నుంచి గుర్తించి వచ్చిన ఆపర్చునిటీ అనమాట, మామూలు విషయం కాదు. సో నాకైతే చెప్పాలనే ఉంది కానీ అప్పుడే చెప్పేస్తే థ్రిల్ ఏముంటుంది. సో అందుకోసం అనేసి ఇక్కడ న్యూ మెట్రో ఫుట్వేర్ అనమాట, మెయిన్ రోడ్ సత్తుపల్లిలోనే ఉంటుంది ఈ ఫుట్వేర్ షాప్ వచ్చేసి. నేను ఇప్పటికీ గత 2-3 ఇయర్స్ నుంచి ఈయన దగ్గర అనమాట నార్మల్ చెప్పులు, షూ సాక్సెస్ అండ్ తర్వాత వచ్చేసి పాలిష్ చేసుకునేటానికి హెల్ప్ అయ్యాయి. ప్రతి ఒక్కటి నేను తన దగ్గరే తీసుకుంటాను. రిసీవ్ చేసుకోవటం అండ్ మనకు తగ్గించి ఇవ్వటం కూడా చాలా రీజనబుల్గా అనిపిస్తాయి. ఇప్పుడు మన ఊర్లో తీసుకుంటే ఎలా అయితే మనకి కొంచెం తక్కువగా అనిపిస్తాయో అండ్ క్వాలిటీ బేస్ మీద అండ్ తక్కువగా అనిపించినప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది కదా, అలా అన్నమాట. ఇక మాకేం బాగా ఆకలి అవుతుంది, ప్రతిసారి పరోటాలు లేకపోతే అట్లు గిట్లు ఎందుకులే అనేసి ఈరోజు మంచూరియా తిందామని వచ్చాము. బట్ సంయుక్త మంచూరియాతో పాటు నూడిల్స్ కూడా చెప్పింది. ఎంతసేపు వెయిట్ చేసామో అప్పుడే స్టార్ట్ చేశారు వాళ్ళు. మేము ఇంకో చోటకి వెళ్ళినా పోయేదేమో అనేసి అనిపించింది. బట్ వచ్చిన తర్వాత వెనక్కి వెళ్తే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో, పర్సనల్గా షాప్ ఉంది కదా, నాకు ఐడియా ఉంటుంది అనమాట. అందుకనే ఇక మనకి ఇప్పుడు ప్రజెంట్ ఇంటికి వెళ్ళటం తప్ప ఇంకేం పనులు లేవుగా అన్న ఉద్దేశంతో మేము కూడా వెయిట్ చేస్తున్నామండి. సో ఫస్ట్ అయితే మంచూరియా తీసుకురామని అయితే చెప్పాను అనమాట. ఇక్కడ అదే చెప్తున్నాను, ఒక ప్లేట్ మంచూరియా పెట్టు బ్రో, తర్వాత వచ్చేసి నూడిల్స్ అని. మనం ఎప్పుడైనా తెలుసా ఫుడ్ని ఎక్కువ ఎక్కువ ఆర్డర్ చేసుకోకూడదు. అవసరమైతే తినేటప్పుడు ఇంకా తింటారా అనేసి కనుక్కొని అప్పుడు ఆర్డర్ చేసుకోవాలి, కానీ ఎప్పుడు ముందు ఆర్డర్ చేయకూడదు. ఇక్కడ నాకు అదే సిచ్యువేషన్. మా వారికి నూడిల్స్ ఏం పెద్దగా తినరనమాట, ఆయన 90% తినరు, 10% మేమేదో కొంచెం తినండి టేస్ట్ చేయండి అంటే తప్ప. మంచూరియా అయితే తింటారు. బట్ మంచూరియా తీసుకున్నాను కదా, అది కంప్లీట్ చేశాక నూడిల్స్ ఎన్ని కావాలో అప్పుడు చెప్పుకోవాలి కదా. నేను ముందే ఒక ప్లేట్ మంచూరియా 2 ప్లేట్స్ నూడిల్స్ అని చెప్పాను. సంయుక్త ఏంటి మంచూరియా తినేసిన తర్వాత నూడిల్స్ తినలేకపోయిందండి. అది తినపోయేసరికి మా వారు తినరా, నేను తినరా, అఖిల్కేమో ఆర్డర్ పెట్టేశాను, అంటే ప్యాకింగ్ చేయించాను అనమాట. వాడిని మిస్ చేయకూడదుగా ఇంటికాడ ఉన్నా, సో తనకైతే ప్యాకింగ్ చేయించాను. ఇక నూడిల్స్ తిన్నాను, ఇంటికి వచ్చాక ఫుడ్ కూడా తినలేదన్నమాట, అంత ఫుల్ అయిపోయింది. కానీ టేస్ట్ అయితే వేరే లెవెల్ సూపర్గా ఉన్నాయి. కానీ బట్ ఏంటైనా తినలేకపోయాను. వాళ్ళు ఎదురుగా ఉన్నాయి, వాళ్ళు ఏదో తిన్నారు అనుకోకండి, ఏం తినలేదన్నమాట. ఇద్దరు కలిసి సగానికే తినేశారు. ఇక మిగిలిన 1.5 అంటే ఎంత ఉందో తిప్పి కొడితే ఆ బౌల్స్ ఏదో కనపడటం తప్ప, ఒక 7 రూపీస్ నూడిల్ ప్యాక్ ఉంటుంది చూసారా, అలాంటి 1.5 వండితే అంత బౌల్డ్ అవుతాయి అనమాట. హెవీ అయిపోయింది ఆ డే మొత్తం కూడా నాకు హెవీగానే అనిపించింది. వచ్చిన తర్వాత అంటే మధ్య దారిలో వచ్చేటప్పుడు కూడా లెమన్ వాటర్ తాగేసి వచ్చా. ఇంటికి వచ్చాక కూడా 1-2 టైమ్స్ అంత అవసరం పార్వతి అంటే ఏమో కొన్నిసార్లు నాకే అనిపిస్తుంది, అంటే టేస్ట్ ఉంది కదా వేస్ట్ చేయటం ఎందుకన్న ఫీలింగో తెలియదు, ఏమో మనీ వేస్ట్ అవుతాయా అన్న ఫీలింగో తెలియదు. సమ్ టైమ్స్ మీరు అంటుంటారు ఫుడ్ వీడియోస్ ఎందుకు చేస్తావు పార్వతి, అసలు నువ్వు ఫుడ్ వీడియోసే కనిపిస్తాయి నీ ఛానల్లో ఎక్కువ అనేసి. అసలు నా ఛానల్తో పోలిస్తే డైలీ ఫుడ్ వీడియోస్ చేసేటోళ్ళు చాలామంది ఉంటారబ్బా. కానీ బట్ ఏంటంటే ఒక విషయం, ఫుడ్ వీడియోస్ జనాల్లో చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. నేను ఫుడ్ వీడియోస్ కూడా అప్పుడప్పుడు షేర్ చేస్తే జనాలకి ఇంట్రెస్ట్ ఉండి మన ఛానల్కి హెల్ప్ అవుతుంది అనమాట. మీరు కళ్ళు మూసుకొని చూస్తే ప్రతి ఒక్క వ్లాగరు ఫుడ్ వీడియోస్ చేస్తూనే ఉంటారు. సో వాళ్ళు ఇంప్రూవ్ అయ్యే దాని ప్రకారం ఉంటుంది అనమాట, బేస్ చేసుకొని. I hope మీరు అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. అండ్ తర్వాత నాకు చాలా ఇష్టం అబ్బా పనస తొనలు. అబ్బా ప్లీజ్ ఎవరింటికాడైనా పనసకాయలు ఉంటే చెప్పరా, నేను వచ్చి మరీ తీసుకొచ్చుకుంటాను. నాకు చాలా ఇష్టం. లేకపోతే పార్సిల్ చేసి నాకు పంపించేయండి పనసకాయలు, ఓకేనా? ఇక మేము తర్వాత కుమార్ బుక్ స్టోర్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ వచ్చేసి వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్దాం, ప్యాకింగ్ మళ్ళీ కొంచెం గట్టిగానే ఉండిద్ది, షాప్లోకి తీసుకోవాలి, పిల్లలకి బ్యాగ్స్ తీసుకోవాలి, అండ్ దాంతో పాటుగా బుక్స్ అలాంటివి కూడా తీసుకోవాలన్నమాట. సో అలా ప్లాన్ చేసుకొని మేము వచ్చేసాము. బట్ ఎంత రష్ ఉన్నా నాకు అక్కడ నచ్చేది ఏంటంటే చాలామంది అక్కడ ఉంటారు వర్క్ చేసేటోళ్ళు కూడా. ప్రతి ఒక్కరు ఎవరిని మళ్ళీ ఇసుకు పుట్టి వెనక్కి వచ్చేటట్టు చేయకుండా స్పీడ్ స్పీడ్గా ఇచ్చి పంపిస్తూ ఉంటారు. అండ్ ఆయన కూడా రిసీవ్ చేసుకునే విధానం కానీ, ప్రతి ఒక్కరికి కావాల్సింది తెలుసుకొని ఇచ్చే విధానం కానీ నాకు చాలా బాగా నచ్చింది. సో మేమైతే సత్తుపల్లి వెళ్ళినప్పుడు ఫుడ్కి కానీ ఎనీథింగ్ వేరు వేరు వాటికి వేరు వేరు షాపులు మారుస్తూ ఉంటాం. కానీ ఈ ఏవైతే ఉన్నాయో అదే బుక్స్ కానీ బ్యాగ్స్ కానీ అలాంటివి ఇప్పటికీ కుమార్ బుక్ స్టోర్ తప్ప ఏ బుక్ స్టోర్లో తీసుకోలేదు. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి మెట్రో న్యూ దాంట్లో తప్ప నేను దేంట్లోనూ చెప్పులు తీసుకోలేదన్నమాట. సో తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఆతృత ఎక్కువ ఉంటుంది కదా పనస తొనలంటే, అసలుకే ఇష్టమాయే. సో వాటిని అయితే జాగ్రత్తగా మళ్ళీ గింజలు అంటే ఎంగిలి అంటకుండా నిదానంగా లోపల ఓపెన్ చేసుకొని బయట పెట్టేయాలన్నమాట. ఎందుకంటే ఆ గింజలతో రెసిపీస్ చేస్తారంట కదా, ఇప్పుడు నేను అదే ప్లాన్ చేసుకుంటున్నాను. 12 తొనలు వచ్చి 50 రూపాయలు అని చెప్పారు, కానీ ఆ అంకుల్ వచ్చి నాకు 15 తొనల వరకు వేసారులేండి. నేను సింహాచలంలో తీసుకుందాం అనుకున్నాను, కానీ 60 రూపాయలు అంటే అమ్మో అదే ఎక్కువ అనుకున్నాను. బట్ ఎక్కడైనా ఒకే రేటు ఉన్నాయని నాకు క్లారిటీ వచ్చింది. ఇదిగోండి రసగుల్లా టైప్లో ఉన్నాయి అన్నమాట గవ్వలు, అవి తీసుకున్నాను. తర్వాత బాదం మిక్చర్ అయితే తీసుకున్నాను. ఇక పిల్లలిద్దరికి చెరొక బ్యాగ్ తీసుకున్నాము. తర్వాత వచ్చేసి ఇక ఇది వచ్చేసి కర్బూజా అన్నమాట. పిల్లలకి బుక్స్ అవి కూడా తీసుకున్నాము. ఈ రోజు నైట్ అయితే సంయుక్తనే కలర్చల్ ముగ్గు పెట్టనీకి వెళ్ళింది. నాకు చెప్పాను కదా మొన్న వీడియోలో కూడా, మీరు సంయుక్త ముగ్గులు చూస్తుంటే నాకంటే బాగా వేస్తున్నట్టు అనిపిస్తుంది ఆ ఏజ్కి. సో మీరేమంటారు కామెంట్ చేయండి. అండ్ ఈ ఫుల్ వీడియో చూశాక మీకు నచ్చితే నెక్స్ట్ అఖిల హాస్టల్ వీడియో వస్తుంది, సంయుక్త బర్త్డే వ్లాగ్ వస్తుంది, అండ్ నేను చెప్పిన సర్ప్రైజ్ వీడియోస్ కూడా రాబోతున్నాయి. ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్కటి వాచ్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ మరింత ఎక్కువ అందించండి. మీరు లైక్ చేస్తే ఇంకా 10 మందికి రీచ్ అయ్యి మన ఛానల్ గ్రో అవుతుంది అనమాట. I hope మీ అందరి యొక్క బ్లెస్సింగ్స్ అండ్ ప్రేమతో మన ఛానల్ క్లిక్ చేస్తారు ఇంకా బాగా అని కోరుకుంటూ bye, thanks for watching.